నమస్కారం అండి. తెలుగు కథల వేదికకు స్వాగతం. ఈరోజు జయలక్ష్మి అబ్బూరు గారు రచించిన మాతృత్వపు మధురిమ అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఏప్రిల్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు ఈనాడు ఆదివారంలో ప్రచురితమైనది. మనసంతా గుబులు గుబులుగా ఉంది. నా బాధను పంచుకోగలిగిన ఏకైక వ్యక్తి నా భర్త. దానిని చాలా తేలికగా కొట్టేశారు. రెండు సంవత్సరాల క్రితమే పెళ్ళైన కూతురు ఏ కారణమూ చెప్పకుండా, ముందుగా ప్లాన్ చేసుకోకుండా సడన్గా ఇండియాకి వస్తున్నా అని ఫోన్ చేస్తే ఎలా ఉంటుందో మీరు చెప్పండి. రావాల్సిన ఫ్లైట్ లేట్ అవడంతో రెండు గంటల నుంచే ఎయిర్పోర్ట్లో పడిగాపులు. చేసే పనేమీ లేక సమస్య ఉందో లేదో తెలియకపోయినా ఉందేమో అని ఊహించుకుంటూ నన్ను నేనే శిక్షించుకుంటున్నాను. నా కూతురని చెప్పడం కాదు, కానీ శ్రీహిత చాలా మంచి పిల్ల. ఎప్పుడూ బాధ్యతతోనే మెలిగింది. కష్టపడి ఐఐటిలో సీటు తెచ్చుకుని చదువుకుంది. పెళ్లి విషయంలో కూడా అర్థం లేని ఆక్షేపణలు పెట్టకుండా మాకు నచ్చిన సంబంధాలలోనే తనకు కావలసిన లక్షణాలున్న అబ్బాయిని ఎంచుకుని చేసుకుంది. వినయ్ కూడా శ్రీహితకి మంచి జోడి. ఇద్దరూ చాలా పరిణతితో ఆలోచిస్తారు. ఒక సంవత్సరం క్రితం మేము అమెరికా వెళ్ళి రెండు నెలలు వాళ్ళ దగ్గర ఉండి తృప్తిగా తిరిగొచ్చాం. శ్రీహిత వినయల మీద ఉన్న నమ్మకమే మా వారికి నా కంగారు అర్థం లేనిదిలా అనిపించేలా చేసింది. కస్టమ్స్ చెకింగ్ అయిపోయినట్టుంది. ఒకరొకరుగా వస్తున్న ప్రయాణికులలో నా కళ్ళు శ్రీహిత కోసం ఆత్రంగా వెతికాయి. వడలిన ముఖంతో వస్తున్న తనని చూడగానే మనసు మెలిపెట్టినట్టయింది. ప్రయాణి బడలికేమో అని నాకు నేను చెప్పుకుంటూ ముందుకు అడిగేసిన నాకు శ్రీహిత దగ్గర దగ్గరికి వచ్చి హత్తుకోగానే అర్థమైపోయింది తనలో ఏదో బాధ దాగుందని. సరైన ప్రదేశము, సరైన టైము రెండూ కాకపోవడంతో పలకరింపులతోనే సరిపెట్టి బయలుదేరాం. కారులో కూర్చున్న తర్వాత మాత్రం ఆగలేక అడిగేశాను, ఏమైంది నాన్న, ఎందుకు ఇంత సడన్గా బయలుదేరావు? ఇంటికి రావడానికి కూడా పర్మిషన్ కావాలా అమ్మా? నవ్వేసింది శ్రీహిత. ఏమీ లేదు, మా ప్రాజెక్ట్ పోస్ట్పోన్ అయ్యింది, మీతో కొంచెం టైం గడపొచ్చు కదా అని వచ్చాను.
నేను చెప్పా కదా, మా వారి మందహాసంలో వినిపించిన వెక్కిరింపు మరో ప్రశ్నకి తావీయకపోవడంతో పిచ్చాపాటి మాట్లాడుతూ ఇంటికి చేరుకున్నాం. కానీ నా మనసులో అనుమానం మాత్రం పోలేదు. ఇంటి దగ్గర కారు ఆగగానే పరిగెత్తుకొచ్చి ఆయాసపడుతున్న లక్ష్మిని చూసి శ్రీహిత మొహం విప్పారింది. లక్ష్మి అవడానికి పని మనిషే అయినా పది సంవత్సరాల నుంచి మా ఇంట్లోనే పనిచేస్తూ ఉండటం, ఒకే వయసు కావడం, నేను ఎప్పుడూ కాదనకపోవడంతో ఇద్దరి మధ్య మంచి స్నేహం కుదిరింది. తొమ్మిది నెలల గర్భంతో నిండుగా ఉన్న లక్ష్మిని చూస్తూ ఉండిపోయింది కారు దిగిన శ్రీహిత. ఏమిటమ్మా అలా చూస్తున్నావు? నడుం మీద చేతులంచి అభిమానంగా శ్రీహితని చూస్తూ అడిగింది లక్ష్మి. కష్టంగా లేదా? ఇంకా ఎలా పనిచేస్తున్నావు? లక్ష్మి భుజం మీద చెయ్యి వేస్తూ పరామర్శించింది శ్రీహిత. తప్పదు కదమ్మా, ఇంకో రెండు రోజుల తర్వాత మా అమ్మ వాళ్ళు తీసుకెళ్తున్నారు. అమ్మకి ఇంకో పనమ్మాయిని పెట్టి వెళుతున్నాను. మూడు నెలల తర్వాత వచ్చేస్తా. నేనొచ్చాక నా పని నాకే ఇచ్చెయ్యాలా? మీరు కూడా చెప్పండి అమ్మకి. సమాచారం ఇవ్వడంతో పాటు రికమెండేషన్ భారాన్ని కూడా పెట్టింది లక్ష్మి. ఏమ్మా, లక్ష్మి వెనక్కి వచ్చాక తనని పనిలోకి తీసుకోవా? శ్రీహిత ప్రశ్నలో తీసుకోకుండా ఎలా ఉంటావు అనే డిమాండే ఎక్కువ వినిపించింది. సరిపోయింది, అది నీకు చెప్పడం, నువ్వు నన్ను అడగడం. తీసుకోకుండా ఎలా ఉంటాను? కాకపోతే ఇప్పుడు తీసుకున్న అమ్మాయిని కూడా అలా ఉన్న పళాన్ని మాన్పించలేం కదా. తనకి ఇంకేదైనా పని చూపించి లక్ష్మిని తీసుకోవాలి, సర్ది చెప్పబోయాను. పది సంవత్సరాలు పనిచేసిన మనిషికి కూడా డెలివరీకి వెళ్ళొచ్చిన తర్వాత పనికి గ్యారంటీ లేకపోవడం కరెక్ట్ కాదమ్మా. శ్రీహిత మాటల్లో బాధ వినిపించడంతో తన ముఖం వైపు ఆశ్చర్యంగా చూసిన నాకు తల వంచుకుని వెళ్ళిపోతున్న శ్రీహిత కనిపించింది. ఇంత చిన్న విషయానికి తను ఎందుకంత ఫీల్ అవుతుందో తెలియక ఆలోచిస్తూ నేను లోపలికి వెళ్ళాను. తనకి నచ్చినవి వండి పెట్టి తను చెబుతున్న కబుర్లు వింటూ ఉంటే టైమే తెలియలేదు. సాయంత్రం అయిపోయింది. కానీ ఆశ్చర్యంగా వినయ్ ఫోన్ చేయలేదు. అడిగితే తను ప్రాజెక్ట్లో బిజీగా ఉన్నాడని, చేరానని మెసేజ్ పెట్టానని చెప్పింది. ఏదో జరిగిందని నాకు అర్థమైపోయింది. రెండు నిమిషాలు కూడా టైం లేనంత బిజీగా ఉన్నాడంటే నేను నమ్మలేకపోయా. ఇంతలో శ్రీహితను చూడ్డానికి పక్క వీధిలోనే ఉండే మా అక్క నిర్మల రావడంతో శ్రీహితని రెట్టించే అవకాశం దొరకలేదు. పెద్దమ్మ, చాలా చిక్కిపోయావు, ఎందుకు? ఆప్యాయంగా అడుగుతూ పక్కన కూర్చుంది శ్రీహిత. ఏముందిరా, నీకు తెలిసిందే కదా, నీరజక్క గురించే నా దిగులంతా అంది.
ఏమైంది పెద్దమ్మా, నాకేమీ తెలియదే అంది శ్రీహిత. దానికి పెళ్ళయి ఎనిమిది సంవత్సరాలైనా ఇంకా పిల్లలు లేరని వాళ్ళత్త విడాకులు ఇవ్వమంటోంది. కొడుక్కి ఇంకో పెళ్లి చేస్తుందట. అదేమిటి, పిల్లలు కనలేకపోతే మనిషే కాదా? పెంచుకోవచ్చు కదా, బావగారు ఏమంటున్నారు? శ్రీహిత ప్రశ్నల మీద ప్రశ్నలేసింది. అబ్బాయి మంచివాడే, ఆవిడ ఇష్టప్రకారం అయితే ఎప్పుడో డివోర్స్ అయిపోయేవి. నీరజకి గర్భసంచి బలహీనంగా ఉంది, అందువల్ల గర్భం నిలవట్లేదు. అబ్బాయి సరోగసి ట్రై చేద్దామంటున్నాడు, ఆవిడ ఒప్పుకోవట్లేదు. ఎందుకు? మన బిడ్డే కదా, అవసరం కోసం వేరే వాళ్ళు మోస్తారంతే, తప్పేముంది? పిల్లల్ని కనడం తప్ప ఆడవాళ్ళ జీవితంలో అర్థవంతమైన పనే లేదా? ఎందుకట్లా రాతియుగం మనుషులు ఆలోచిస్తారు? శ్రీహితలో ఇంత ఆవేశం నేను ఇంతవరకు చూడలేదు. ఆశ్చర్యంగా తన వైపే చూస్తూ ఉండిపోయాను. నిర్మలక్క ఏమనుకుందో ఏమో, ఇవి వదిలే నీ విశేషాలు చెప్పు నిట్టూరుస్తూ అనడంతో ఆ టాపిక్ అక్కడితో ఆగిపోయింది. రాత్రి భోజనం చేశాక శ్రీహిత తొందరగా పడుకుంది. దాని మనసులో ఏముందో తెలుసుకోవడానికి నేను మరో ప్రయత్నం భోజనాలప్పుడు చేసినా ఫలితం లేకపోయింది. ఇంకేమీ చేయడానికి తోచక మా వారు వద్దంటున్నా వినకుండా మా అల్లుడు వినయ్కి ఫోన్ చేశాను. మొదటి రింగుకే ఫోన్ ఎత్తాడు. హలో అత్తయ్య అవడానికి ఎప్పుడు పిలిచే పిలిపే అయినా నా మనసుకు మాత్రం తన గొంతు డల్గా అనిపించింది. హలో బాబు, ఎలా ఉన్నావు? బావున్నాను, కొంచెం బిజీ, అందుకే ఫోన్ చేయలేకపోయాను. శ్రీహిత మెసేజ్ పెట్టిందిలేండి అడగకుండానే సంజాయిషి. ఏమైంది బాబు? నేను డైరెక్ట్గానే అడిగేశాను. ఏమీ అవలేదు అత్తయ్య. ఒక్క నిమిషం మౌనం తర్వాత వచ్చిన సమాధానం నాకు సాంత్వన ఇవ్వలేకపోయింది. వినయ్ ప్లీజ్, అది ఎందుకో బాధపడుతోంది. ఇప్పుడు నీలో కూడా నాకు తేడా వినిపిస్తోంది. నాకు కంగారుగా ఉంది. దయచేసి విషయం చెప్పు అన్నాను. మీతో చెప్పకూడదని కాదత్తయ్యా, ఈ విషయం నేను చెప్పడం కరెక్ట్ కాదు, శ్రీహిత బాధపడుతుంది అన్నాడు. నేను హ్యాండిల్ చేస్తాను దాన్ని, నీకు మాట రానీయను, సరేనా? ఏమైందో చెప్పు వినయ్. శ్రీహిత సరోగసి ట్రై చేద్దాం అంటోంది. వినయ్ ఇచ్చిన నిట్టూర్పుతో కూడిన సమాధానం నాకేమీ అర్థం కాలేదు. ఎందుకు బాబు, ఏదైనా సమస్య? డాక్టర్ సజెస్ట్ చేశారా?
లేదు అత్తయ్య, తనకి పిల్లలతో కెరీర్ దెబ్బతింటుందని భయం. నేను హెల్ప్ చేస్తానని ఎంత చెప్పినా సరోగసితో అయితేనే పిల్లలు అంటోంది. నాకది ఇష్టం లేదు. ఎవరితోనో మాట్లాడేసింది కూడా. బేబీకి సంవత్సరం నిండే వరకు వాళ్లే పెంచిస్తారట. అవసరమైతే మన ఇంట్లోనే ఉండి దానికే మా ఇద్దరికీ చిన్న గొడవ అయింది. మీరు కంగారు పడకుండా అత్తయ్య, నేను చూసుకుంటాను. ప్రస్తుతానికి కొన్నాళ్ళు మీ దగ్గరికి వస్తే రిలాక్స్ అవుతుందని వదిలేశాను. నేను రేపు మాట్లాడతాను తనతో. బాయ్. ఫోన్ పెట్టేశాడు. నా కూతురు గురించి నాకే సర్ది చెబుతున్న వినయం చూస్తే ముచ్చటేసింది. కానీ శ్రీహిత నుంచి ఇది ఊహించనిది. ఆలోచనల సుడిగుండంలో చిక్కుకున్న మనసుకి నిద్రాతీరం దారే తెలియలేదు. అమ్మా, చిన్న తాత ఎందుకు అలా అంత పెద్దగా ఏడ్చేశాడు? శ్రీహిత ప్రశ్నతో ఆలోచనలతో సతమ సతమతమవుతున్న నేను అయోమయంగా తన వైపు చూశాను. ఏమన్నావ్? అదే అమ్మా, చిన్న తాత జేజవ్వకి సొంత కొడుకు కూడా కాదు కదా, మరి ఆవిడ పిల్లల కంటే కూడా చిన్న తాత ఎక్కువ ఏడ్చాడెందుకు? మా అమ్మమ్మ ఈ తెల్లవారుజామున చనిపోయింది. తొంభై ఐదు సంవత్సరాలు. సంవత్సరం క్రితం వరకు ఆరోగ్యంగానే ఉంది. రైస్ మిల్లుకు కూడా వెళ్ళి వచ్చేది. ఆరోగ్యం క్షీణించడంతో సంవత్సరం నుంచి మంచం మీదే ఉంది. డాక్టర్లు కూడా చేసేదేమీ లేదని చెప్పడంతో తనని వీలైనంత సౌకర్యంగా ఉంచుతూ చూసుకున్నారు మామయ్య వాళ్ళు. పెద్దావిడ కావడంతో బయట నుంచి రావాల్సిన వాళ్ళ గురించి ఎదురు చూడకుండా ఈరోజు ఉదయమే ఎత్తుబడి చేసేశారు. మేము దానికోసమే అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళి వస్తున్నాం. ఎత్తుబడి జరుగుతున్నప్పుడే మా చిన్నమామయ్య చాలా బాధపడ్డాడు. చిన్న తాత జేజవ్వకి సొంత కొడుకు కంటే ఎక్కువ, తాతకి అంతే. వాళ్ళ అనుబంధం చాలా స్పెషల్. అదో పెద్ద కథ అన్నాను. చెప్పచ్చు కదా, వినే ఓపిక ఉందా? అబ్బా అమ్మా, నేనే కథ చెప్పమని అడుగుతున్నా, టూకీగా చెప్పు అంది. సరే విను. నేను మా అమ్మ దగ్గర విన్న మా అమ్మమ్మ కథను చెప్పడం మొదలుపెట్టాను. మా అమ్మమ్మ వాళ్ళు ముగ్గురు అక్క చెల్లెళ్ళు. మామూలు వ్యవసాయ కుటుంబం. పేర్లు రుక్మిణి, సుభద్ర, రేవతి. కొంచెం పెద్దదైన రుక్మిణి తల్లిదండ్రులు పొలంకెళ్ళినప్పుడు పిల్లలందరినీ జాగ్రత్తగా చూసుకునేది. అప్పట్లో బాల్య వివాహాలు మామూలే కావడంతో రుక్మిణికి పది సంవత్సరాలకే పెళ్లి చేశారు. కానీ ఆమె అత్తగారింటికి వెళ్ళకముందే పన్నెండేళ్లప్పుడు ఆమె భర్త పాము కాటికి బలయ్యాడు. దాంతో ఆమె పుట్టింటికే పరిమితమయ్యింది. ఆమె చెల్లెలు సుభద్ర భర్త ఊళ్ళో తనకి పెద్దగా ఎవరూ లేరని ఈ ఇంటికే ఆస్తితో పాటు ఇల్లరికం వచ్చాడు. ఇక ఆఖరి చెల్లెలు రేవతిని ఉన్న ఊళ్ళోనే ఇవ్వడంతో ఈ ముగ్గురు అక్క చెల్లెళ్ళ అనుబంధం వాళ్ళ పెళ్ళిళ్ళ తర్వాత కూడా కొనసాగింది.
తిండికి గుడ్డకి లోటు లేకపోయినా ఆర్థికంగా అవస్థలు పడుతున్న సమయం అది. తనకున్న సహజ నాయకత్వ లక్షణాల వల్ల కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్లాలని తపన పడింది రుక్మిణమ్మ. కానీ రుక్మిణమ్మ వితంతువు కావడంతో చాలా కట్టుబాట్లు ఉండేవి. తెల్లచీర కట్టుకుని గుండుతో నలుగురిలో తిరగకుండా ఇంట్లో ఓ మూల ఉండాల్సిన పరిస్థితి. వీలైనంత వరకు కట్టుబాట్లు పాటిస్తూనే చెల్లెళ్ల సాయంతో కుటుంబాన్ని ఆర్థికంగా సాంఘికంగా ముందుకు తీసుకెళ్ళింది రుక్మిణమ్మ. అయితే అంతా మనం అనుకున్నట్టే జరిగితే జీవితం ఎందుకవుతుంది? ప్రశాంతంగా సాగుతున్న వారి జీవితాన్ని అతలాకుతలం చేస్తూ మూడవ బిడ్డ గర్భంతో ఉన్న రేవతికి ఆరోగ్య సమస్యలు తలెత్తాయి. బిడ్డ గాని ఆమె గాని ఒకరే బతికే అవకాశం ఉందని డాక్టర్లు చెప్పారు. బతుకంటే ఒకరిని కాదు, కావాలంటే నలుగురినైనా కనొచ్చు. గర్భాన్ని వదులుకోమన్న అక్క మాటలు ఆమె వినలేదు. ఆమె ఇచ్చిన సమాధానం, బిడ్డను చంపుకుని బతికిన తల్లి బతుకు కూడా ఒక బతికేనా అని. అలాగే కని బిడ్డను చూసుకున్న పది నిమిషాలకే చనిపోయింది. చనిపోయిన చెల్లిని చూసి, పుట్టగానే తల్లిని కోల్పోయిన బిడ్డను చూసి రుక్మిణమ్మ, సుభద్రమ్మ తల్లడిల్లిపోయారు. చెల్లెలు తన ప్రాణాలనే పణంగా పెట్టిన కన్నబిడ్డ అని చెల్లెల మీద ప్రేమ, బిడ్డ మీద ప్రేమ రెండూ కలిపి బిడ్డ మీదకే మళ్లించారు. బిడ్డకు పాతపాలు పడలేదు. ఆకలికి గుక్కపట్టి ఏడుస్తున్న బిడ్డను చూస్తే మనసు తరుక్కుపోయింది సుభద్రమ్మకి. కానీ ఏమి చెయ్యాలో తెలియని పరిస్థితుల్లో ఏడుస్తున్న బిడ్డని అక్కును చేర్చుకుని బిడ్డ నోటికి రొమ్మును అందించింది సుభద్రమ్మ. తమ తనకు చివరి బిడ్డ పుట్టి మూడు సంవత్సరాలకు పైగా అయిపోయింది. ఇప్పుడు పాలు వచ్చే అవకాశం లేదు. కానీ ప్రకృతి కూడా ఆమెలో ఆ బిడ్డపై ఉన్న ప్రేమకు కరిగిపోయిందా అన్నట్టు విచిత్రంగా పాలు వచ్చాయి. బిడ్డ ఆకలి తీరింది. ఆ బిడ్డకి తల్లిలోటు తీరింది. అప్పటి నుంచి ఆ ఇంట్లో ఆరుగు ఆరుగురు పిల్లలు, ఇద్దరు తల్లులు. పెద్దమ్మ చిన్నమ్మ అనే పిలుపులు లేవు, అమ్మ అనే పిలుపు తప్ప. బిడ్డల మధ్య భేదం లేదు, అనురాగం తప్ప. తన ప్రాణాల కంటే గర్భస్థ శిశువు ప్రాణాలే ఎక్కువ అనుకున్న తల్లి ఒకరైతే, చెల్లెలి బిడ్డ కోసం ప్రకృతికి ఎదిరీది మరీ పాలిచ్చి పెంచిన తల్లి ఇంకొకరు. తనకంటూ పిల్లలు లేకపోయినా చెల్లెళ్ళ పిల్లల్ని తన పిల్లల కంటే ఎక్కువగా చూసుకుంటూ బాధ్యతలు మోసిన తల్లి మరొకరు. ముగ్గురు తల్లుల ముద్దు బిడ్డ. ఆ రోజు జేజవ్వ పాలిచ్చి పెంచిన బిడ్డ చిన్న తాత. ఇప్పుడు చెప్పు, ఆయన బాధ సమంజసమో కాదో? ఆశ్చర్యంగా చూస్తున్న శ్రీహితను చూస్తూ ముగించాను నేను.
అది ఎలా సాధ్యం అమ్మా? శ్రీహిత నమ్మలేనట్లు అడిగింది. అదే అమ్మ ప్రేమ గొప్పతనం. రాత్రి నుంచి దిక్కుతోచని నా మనసుకు ఇదే సరైన సమయం అనిపించింది. నాన్న, దీన్నే నువ్వు కాలదనుకోవాలనుకుంటున్నది అన్నాను. ఏమంటున్నావమ్మా? శ్రీహిత గొంతులో అనుమానంతో పాటు చిరాకు కూడా వినిపించింది. రాత్రి వినయ్తో మాట్లాడానురా, తన మీద కోపం తెచ్చుకోకు, చాలా బలవంతం చేస్తే చెప్పాడు అనునయంగా తన చేతిని నా చేతిలోకి తీసుకుంటూ చెప్పాను. మాతృత్వం ఒక వరం నాన్న, దాని మాధుర్యం అనుభవిస్తే కానీ తెలియదు. అంత ఈజీగా వద్దనుకోకు. నేను ఈ నిర్ణయం అంత ఈజీగా తీసుకుంటాననుకున్నావా? నా ఫ్రెండ్స్ ఈ మధ్య ఎంతమంది ఈ సమస్య ఎదుర్కొన్నారో తెలుసా? మెటర్నిటీ లీవ్ నుంచి తిరిగొచ్చేసరికి ముఖ్యమైన ప్రాజెక్టులన్నీ వేరే వాళ్ళకి వెళ్ళిపోతాయి. కెరీర్లో మమ్మల్ని పక్కన పెట్టి జూనియర్స్కి ప్రమోషన్స్ ఇస్తారు. కెరీర్ ఇంపార్టెంటే కాదనను, కానీ దానికోసం జీవితాన్నే పణంగా పెడతావా? అనుభూతుల పరంపరే జీవితం. బిడ్డకి పాలిస్తూ ఆ బిడ్డ నీ కళ్ళల్లోకి చూస్తూ పాలు తాగుతుంటే వచ్చే సంతృప్తి విలువ కట్టగలవా? ప్రతి క్షణం నీ కోసం తపిస్తూ అందరికంటే నీ మీదే ఎక్కువ ప్రేమ చూపించే నీ చిన్నారి నిష్కల్మషమైన ప్రేమ ముందు సామ్రాజ్యాలైనా దిగుదుడిపే కదా. రేపు కనీ పెంచిన సరోగసి తల్లే ఎక్కువని నీ బిడ్డ అనుకుంటే నువ్వు భరించగలవా? నీ బిడ్డను మరెవరో మోసి కని పాలిచ్చి పెంచి నీకు అప్పగిస్తే నువ్వు పెంచుకుంటావా? అంటే అమ్మతనాన్ని కూడా అవుట్ సోర్స్ చేస్తావా? దానికంటే దత్తత మంచిది కదా. సరోగసి తప్పని కాదు, ఇంకే దారి లేని వాళ్ళకి అదో వరం, కానీ నీకు కాదు. దుఃఖపొర గొంతుకు అడ్డుపడడంతో ఆగి శ్రీహిత కళ్ళల్లోకి నేను ఆశించిన దానికోసం వెతుకుతూ చూశాను. తన కళ్ళల్లో చెమ్మ నా ఆశలకు ఆయువు పట్టయింది. జీవితం ఒక ప్రయాణమే, కానీ పరుగు పందెం కాదు. ఈ ప్రయాణంలో నీ పరుగుని, నీ బాటని, నీ గమ్యాన్ని నువ్వే ఎంచుకోవాలి. బాటలో పువ్వులన్నీ పిల్ల తెమ్మెర్లని ఆస్వాదిస్తూ ఎంత వేగంగా పరుగు పెట్టగలవో అంతే పరుగు పెట్టాలి. ఏ ఆస్వాదన లేకుండా చేరిన గమ్యం తృప్తినివ్వదు. నీ జూనియర్స్ నీకంటే ముందుకెళ్ళొచ్చు, కానీ వాళ్ళతో నీకు పోటీ ఎందుకు? నీకు నువ్వే పోటీగా ముందుకు వెళ్ళు. ఏమో వాళ్ళకంటే ఎక్కువ సక్సెస్ నీకే రావచ్చు. లాంగ్ రన్లో ఎక్స్పీరియన్స్ కంటే ప్రతిభకి ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుందని నీకు తెలియదా? అదీ కాకపోతే ఒకరిచ్చే ప్రమోషన్ కోసం నువ్వెందుకు ఎదురు చూడాలి? ఎప్పటి నుంచో బిజినెస్ చేయాలని నీ కోరిక కదా, అది ఇప్పుడు ట్రై చేయి. నీ టైము, నీ సక్సెస్ నీ చేతిలోనే ఉంటాయి.
బట్ it's not fair అమ్మా, ఆడవాళ్లే ఎందుకు పడాలి ఇవన్నీ? శ్రీహిత కోపం అది ఇంకా చిన్నపిల్లే అని గుర్తు చేస్తుంది నాకు. సరే మరి ఇప్పుడు మగవాళ్ళని కనమందామా? నవ్వేశాను నేను. కొన్ని మన చేతిలో ఉండవు, అట్లాంటి వాటి గురించి ఆలోచించడం టైం వేస్ట్. మనం ఉన్న పరిస్థితుల్లో మనకున్న ప్రత్యేకతలను బలంగా మలుచుకుని మనం ముందుకెళ్ళాలి. ఆడవాళ్ళకున్న మల్టీ టాస్కింగ్ స్కిల్స్, అందరినీ అర్థం చేసుకుని కలుపుకుపోయే తనం లాంటివి మనం పిల్లల పెంపకం ద్వారా అలవర్చుకున్న నైపుణ్యాలే. ఈ తరంలో కూడా నీకు ఇంతకు ముందు చెప్పా కదా, జేజవ్వ వాళ్ళ పిల్లల బాధ్యత చూసుకుంటానే ఎంత సాధించారో తెలుసా? వ్యవసాయం చేశారు, రైస్ మిల్ కట్టారు, కోళ్ల ఫారం, వంద ఆవుల పాడి, ఇలా చాలా చేశారు. దేనికి పిల్లలు అడ్డు కాలేదు. వినయ్ మంచి పిల్లాడు, తను హెల్ప్ చేస్తాను అంటున్నాడు. నీ ముందు తరం వాళ్ళ మేము అలాంటి హెల్ప్ కూడా లేకుండా కెరీర్ని పిల్లల్ని సమన్వయం చేసుకోలేదా? నీకు తెలుసుగా, నేను మీ అత్తయ్య ఇద్దరం కెరీర్ ఉన్నవాళ్ళమే. ఇప్పుడు రిటైర్ అయ్యాము. నీకు కావాల్సినంత హెల్ప్ మేము చేస్తాము. అర్థమవుతోందా? శ్రీహిత కళ్ళల్లో అంగీకారం కోసం వెతికాను. కానీ అంతకంటే ఎక్కువే కనిపించింది. పశ్చాత్తాపం కన్నీరై కారుతూ ఉంటే నా ఒడిలో మొహం దాచుకున్న నా చిన్నారి శ్రీహిత తలపై చెయ్యి వేసి ఊపిరి పీల్చుకున్నాను నేను. కథ సమాప్తమండి. కథ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్తో నన్ను ప్రోత్సహించండి. మరిన్ని చక్కటి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.